Welcome to my channel అండి, Padmaja Pasupuleti. మనకి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, అది బయటికి పోవాలా. మనకు తెలీదు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అనే ఉద్దేశం మనకు తెలియదు. మనకు అనుకున్నవన్నీ జరగకుండా ఉంటాయి, అంత ఆరోగ్యాలు బాగలేకుండా ఉంటాయి, ఇంట్లో ఒకరి మాట ఒకరు వినకుండా ఉంటారు, ఒకరు ఒకరి మాట ఒకరికి పడకుండా ఉంటుంది. ఇదంతా నెగిటివ్ ఎనర్జీ అండి. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఇలాంటివన్నీ సంభవిస్తూ ఉంటాయి ఇంట్లో. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ పోవటానికి చిన్నది నాకు తెలిసింది మీకు చెప్దాము. నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఏం చేస్తే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది? ఇంట్లో భార్యాభర్తలకి పడదు, పిల్లలు వినరు, మళ్ళా అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది సంసారం. అస్తవ్యస్తంగా ఉందంటే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉన్నట్టే లెక్క. దానికి ఒక చిన్న పరిహారము. చిన్న పరిహారం అంటే ఎలా అంటే చెప్తా, చూపిస్తాను చూడండి. ఇదో ఇలా గాజు గ్లాస్ తీసుకోండి, ఒక 2 గాజు గ్లాసులు తీసుకోండి. చిన్నవి గాజువే తీసుకోవాలా, ప్లాస్టిక్వి అవి తీసుకోకూడదు. ఓన్లీ గాజు గ్లాసులు తీసుకోవాలా. ఇదిగోండి ఈ గాజు గ్లాసు ఇట్లా పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత ఇందులో పసుపు అండి, ఇది పసుపు ఒకరు వేయాలి అడుగున, అట్లా వేయాలి. వేసిన తర్వాత గంధం కూడా ఈ విధంగా వేయండి. కొంచెం కొంచెం వేయండి. కొంచెం కొంచెం వేసిన తర్వాత కుంకుమ కూడా వేయండి. చూడండి ఏ విధంగా వేసాను చూపించండి దగ్గర, దీని లోపలికి చూపించండి. ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా గ్లాసులో ఏంటి, పసుపు, గంధము, కుంకుమ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గల్లులుప్పు అండి, గల్లులుప్పు కూడా ఈ విధంగా వేసుకోవాలి. గల్లులుప్పు కూడా ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా గల్లులుప్పులు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లో వెళ్తున్నా లవంగాలు ఇదిగోండి 1 2 3 4 5. ఇది చూడండి 5 లవంగాలు. 5 లవంగాలు ఏం చేయాలా, ఈ విధంగా వెయ్యాల.
ఇదిగోండి ఈ విధంగా. ఇది ఇందులో కూడా 5 వేయాలి. చూపించు, కనబడుతుందా బాగా క్లియర్గా? దగ్గరగా చూపించు. ఈ విధంగా గాజు గ్లాసుల్లో కింద పసుపు, గంధము, కుంకుమ వేసి దాని మీద ఉప్పు, గల్లులు ఉప్పు. ఏ ఉప్పు? సాల్టు, గల్లులు ఉప్పు, దొడ్డు ఉప్పు అంటారు, సముద్రం ఉప్పు అంటారు. ఇది పాతకాలంలోదండి ఈ సాల్ట్. ఇదే వేయాల, మామూలు మనం కొనుక్కునే సాల్ట్ వేయకూడదు, దానికి నెగటివ్ ఎనర్జీ పోదు. కాబట్టి అట్లా కాకుండా ఇవి వేసుకోవాలా. వీటిల్లో 5 5 లవంగాలు, 5 అదృష్టం అండి, 5 సంఖ్య అదృష్టం. కాబట్టి దీంట్లో 5, దీంట్లో 5 వేసుకోవాలా. వేసుకుని ఇవి ఎక్కడ పెట్టాలా, ఏ దిశను పెట్టాలా అనేది చెప్తానండి. ఏ దిశనంటే మనకి తూర్పు, ఈశాన్యము, ఆగ్నేయము, పడమర, వాయువుము, నైరుతి, ఇవి దిశలు కదా మనకి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. తూర్పుకి పడమరకి, తూర్పుకిను ఉత్తరానికి దక్షిణానికి ఉండేది మధ్యలో ఉండేది, దక్షిణానికి తూర్పుకి మధ్యలో ఉండేది ఆగ్నేయం. మళ్ళా తూర్పుకి ఉత్తరానికి ఉండేది మధ్యలో ఉండేది ఈశాన్యం. మళ్ళా తూర్పు పడమర, పడమరకిను ఉత్తరానికి ఉండి మధ్యలో ఉండేది వాయువ్యం. మళ్ళా తరువాత పడమరకి దక్షిణానికి మధ్యన ఉండేది నైరుతి. నైరుతి మూలలో పెట్టాలి ఇవి. నేను దిశలు కూడా కరెక్ట్గానే చెప్పానండి, దిశలు కూడా ఆ విధంగానే చెప్పాను. ఇదిగోండి, ఇవి మనం ఎక్కడ పెట్టాలా ఏంటి అనేది చెప్పాను కదా. ఇది నైరుతిలో పెట్టాలండి. నైరుతిలో మనకి ఏం చేస్తాం, బీరువా ఉంటుంది. నైరుతిలో బీరువా ఉంటుంది. ఆ బీరువా కింద ఎవరికి కనపడకుండా, ఇది ఎవరికి కనపడకూడదు, కనపడకుండా లోపలికి పెట్టుకోవాలా. లోపల పెట్టుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఏ విధంగా పెట్టాలో చూద్దాం రండి.
ఇది నైరుతి మూల అండి. నైరుతి మూలలో బీరువా ఉంటుంది కనుక ఇదిగోండి, ఇదిగో బీరువా ఉంటుంది. బీరువా ఉంది కదా, దీని కింద ఇదిగో ఇంతకుముందు నేను పెట్టున్నాను చూడండి, కింద పడింది గ్లాస్, చూపించండి. అది కిందకి తీసుకొచ్చి చూపించు, కనపడిందా? ఆ విధంగా అది తీసేసి ఇప్పుడు నేను కొత్తది పెడుతున్నానండి. ఇది తీసి నేను లోపల పెడుతున్నా, ఎవరికి కనపడకుండా లోపల పెట్టాను. ఒకసారి ఇటు వచ్చింది కనపడలే, కింది కనాల గాజు గ్లాసు ఆ మూల పెట్టానండి. నైరుతి మూల లోపలికి బీరువా పక్కకి పెట్టాను, కింద పెట్టేసి ఈ విధంగా తలుపేసి వేయాల. వేసేస్తే ఏమవుతుంది, అది ఎవరికి కనపడదు, ఎవరికి కనపడదు. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. మన ఇంట్లో ఏమీ అల్లకల్లోలంగా ఉండదు, అందరూ ప్రశాంతంగా ఉంటారు, అన్నీ కలిసి వస్తుందండి. ఇదిగో పాతది తీశానండి, ఇది పాతది, అది కొత్తది. 1 మంత్కి ఒకసారి తీసి మారవాలండి. ఇది ఏం చేయాలా, ఇది ఏం చేయాలంటే చూపించు. ఇది మిగిలింది ఏం చేయాలా, ఇది ఏం చేయాలంటే ఒక బకెట్ నీళ్ళల్లో కొన్ని నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ ఉప్పు వేసి నానబెట్టేయాల. ఉప్పు అంతా కరిగిపోతుంది కదా, కరిగిపోయిన తర్వాత ఎవరు తొక్కని ప్లేస్లో పారబోసేయాలి. ఆ వాటరు నీళ్లు ఇవి వేసి కరగబెట్టిన నీళ్లు సాయంత్రానికి కరిగిపోతుంది కదా, అవి ఏం చేయాలంటే ఎవరు తొక్కని ప్లేసు అంటే మనం షింక్లో కూడా వేసేయచ్చు, ఎవరు తొక్కరు కదా. మామూలుగా ఏదైనా చెట్టు గిట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర పోసేయచ్చు, చెట్టు దగ్గర పోసినా కూడా మంచిదే. ఈ విధంగా చెయ్యండి. ఇది పాతది, ఇది కొత్తది. ఈ విధంగా పెట్టుకోండి.
ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు నెగటివ్ ఎనర్జీ పోతుంది, అంతా బాగుంటుందండి. ఏదో చిన్న అమ్మమ్మ బామ్మ చెప్పింది, చిన్న మాట అనుకోకండి. ఇది చాలా అసలు ఉప్పుతోటి దిష్టి అనేది పోతుందండి. మనం ఇదివరకు కాలంలో ఉప్పు ఎడం చేతిలో తీసుకుని పెద్దవాళ్ళు ఏదైనా దిష్టి తీయాలంటే ఇంకా అన్నీ లేకున్నా కానీ ఒక ఉప్పు చేతిలో వేసుకుని ఒక ఎండుమిరపకాయ వేసుకుని ఇట్లా రైట్ సైడు లెఫ్ట్ సైడు 3 సార్లు తీసేసి నీళ్ళలో పడేసేవాళ్ళు. పాతకాలంలో పెద్దవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఉంటే చేసేవాళ్ళు. అది మీ ఇంట్లో ఉంటే తెలుస్తుంది మీకు. ఉప్పు అంత నెగటివ్ ఎనర్జీని పోగొడుతుంది. కాబట్టి ఇది చేసుకోండి. నా ఛానల్ చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి, పంపుతారనుకుంటానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.